మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, నా మిత్రులు, సోదరులు అందరికీ పేరు పేరున రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కేంద్ర మంత్రి రామదాస్ అఠవాలే తరఫున మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలతో ధన్యవాదములు తెలియజేస్తున్నాను. మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మీడియా పాత్ర చాలా అద్భుతంగా జరిగింది. ఏకపక్షాన్ని కాకుండా
కలిపేరాది మందన.
ఏకపక్షం కాకుండా అన్ని పార్టీలకి, అన్ని రాజకీయ పార్టీలకి అతీతంగా ఎవరికి కూడా మీరు తల వంచకుండా తల ఎత్తుకుని చక్కగా మీరు చేసినటువంటి అటు ప్రజల పక్షాన, ఒక పక్క పోలీసుల పక్షాన, ఒక పక్క రాజకీయ నాయకుల పక్షాన, ఒక పక్క ఉద్యోగుల పక్షాన అందరికీ సమాన రీతిలో మీరందరూ చేసినటువంటి త్యాగం, కృషి మరి ఈ రోజున రేపొద్దున రేపు ఉదయం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నారంటే అది మీరందరూ చేసినటువంటి కృషి అని చెప్పి మరొక్కసారి మీడియా మిత్రులకు ధన్యవాదాలు. అదేవిధంగా మరి ఈ రోజును చూసుకుంటే భారతదేశ పార్లమెంటు నాయకుడు, ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణం చేసినటువంటి నాయకుడు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే భారత ప్రధానమంత్రిగా ప్రమాణం చేశారో వెంటనే మరి ఈ రోజున రేపు ఉదయాన్నే మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి వస్తున్నారు. వారికి భారతదేశ ప్రజలు మరి రెండు వందల నలభై ఒక్క స్థానాలు ఇచ్చి అరుదైన గౌరవం ఇచ్చి భారతదేశ పార్లమెంటు వ్యవస్థలో మొట్టమొదటిగా మూడోసారి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జవహర్లాల్ నెహ్రూ గారు, తర్వాత ఇందిరాగాంధీ గారు, తర్వాత నరేంద్ర మోడీ గారు అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ రోజున కేంద్ర మంత్రివర్యులు.